మనం ఆర్థికంగా, సామాజికంగా, అలాగే మన ఒక ప్రతి విషయంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమం కార్యక్రమాలు కానీ ప్రతిదీ కూడా అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు మొదటిగా మనం ఉండవలసింది రెండే రెండు మార్గాలు నేను ఎంచుకున్నది. సామాజికంగా ఎదగాలి, అలాగే ఆర్థికంగా ఎదగాలి అనేది నా ఆలోచన. అది మిగతాదని కూడా సంక్షేమమైన అభివృద్ధి కార్యక్రమాలైనా కూడా ఇది రెండు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జరుగుతాయి, అంతేనే కదా? అందుకాబట్టి మీరందరికీ కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి. ఫైనాన్షియల్గా సపోర్ట్తో పాటు అలాగే మీరు సామాజికంగా అంటే నేర్చుకోగలగాల. మనకి ఏదైతే మనం ఒక అణగారిన కుటుంబాలకు సంబంధించినటువంటి SC, ST, minority people సంబంధించిన కుటుంబాలు మనమంతా కూడా మనకి ఇండియన్ కాన్స్టిట్యూన్సీలో కానీ ఇండియన్ డెమోక్రసీలో కానీ తెలుసుకోవాల్సిన విషయాలు ప్రతి సభ్యుడికి కూడా తెలుసుకోవాలా. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు మనకి నిజంగా ఆగస్టు 15 కానీ జనవరి 26 కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద మీటింగ్లు మాట్లాడినప్పుడు నిజంగా ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి మాట్లాడినా, ముఖ్యమంత్రి వారు మాట్లాడుతున్నా, ఈవెన్ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నా చాలా సందర్భాల్లో కానీ, లేకపోతే మన ఒక ఉద్యోగ సంఘాలు మాట్లాడుతున్నా కూడా మనం వింటుంటాం, మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని మనం అంటుంటాం. నిజంగా అభివృద్ధి చెందుతుంది, కానీ మన ఆదివాసులకు అభివృద్ధి చెందిందా? అభివృద్ధి చెందిందని అడుగుతున్నాం మీ అందరికీ కూడా. ఎక్కడ కూడా అభివృద్ధి లేదని నేను అంటాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి దాదాపు 77 సంవత్సరాలు అయిపోయి 78 సంవత్సరాలకు అడుగుపెట్టే మనం అందరూ కూడా అడుగుపెట్టినా కూడా నిజంగా ఇందాక నేను కన్నరావు సార్ ఒకసారి చర్చించినట్టు చెప్పాను, కానీ మన గ్రామాల్లో నిజంగా పోతే మన గ్రామాల్లో 30 గడపలు ఉంటే 30 గడపల్లో 40 గడపలు ఉంటే 100 మంది జనాభా ఉంటాం, అంతే కదా? ఈ 100 మంది జనాభాలో కనీసం అక్కడ ఒక 20 మందో 15 మందో చదువుకున్న వాళ్ళు ఉంటారు, అంతేనే కదా? ఇంకా 80 మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు అక్కడ. కానీ అక్కడ ఎప్పుడు ఎలా అభివృద్ధి చెందినట్టు ఉంటుంది? మనము పూర్తిగా నిరక్షరాస్యతగానే ఉంటాం మనం అంతా కూడా. అక్షరాస్యత వైపు పోవాలనుకున్నప్పుడు మన గ్రామాల్లో ఉన్నటువంటి నిజంగా ఆ రోజులైనా ఇప్పుడైనా కూడా చాలా గ్రామాల్లో కూడా స్కూల్స్ దగ్గరలో లేని పరిస్థితి కానీ, లేదనుకుంటే గ్రామాల్లో రోడ్డు కానీ కరెంటు కానీ లేని పరిస్థితుల్లో కానీ, సౌకర్యం లేని పరిస్థితుల్లో కానీ, చదువుకునే స్తోమత లేని పరిస్థితుల్లో మనం చదువుకోలేని పరిస్థితి చాలా సందర్భాల్లో జరుగుతుంటాయి. అందుకాబట్టి అభివృద్ధి అనేది లేదు. దాంతో భాగంగా మొన్న మన గ్రామంలో పోతే అభివృద్ధి చెందదని ఏ మాదిరిగా చెప్తానంటే, నిజంగా స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఈ 78 సంవత్సరాలు చాలా ఎక్కువ సంవత్సరాలు. ఎందుకంటే ఆ రోజు నిజంగా బ్రిటిష్ వాళ్ళు మనకి మన దేశాన్ని పాలించి దాదాపు డచ్ వాళ్ళు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ, రకరకాలైనటువంటి వారు, డచ్ వారు, ఆంగ్లేయులు, మళ్ళీ ఎవరు ఫ్రెంచ్ వారు కానీ, వీళ్ళంతా కూడా ఆంగ్లేయులంతా కూడా పరిపాలించినటువంటి దేశంలో నిజంగా ఆ రోజు మళ్ళీ మగ్గిపోతే ఈ రోజు మన స్వతంత్రం వచ్చి దాదాపు మనకి మన దేశం మనం పాలించుకోవాలి, మన దేశం మనమే బాగుపడాలని ఆ రోజు నినాదాలు ఇచ్చినప్పుడు కూడా నిజంగా ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం తీసుకొచ్చినప్పుడు కూడా మనకి నిజంగా రాజ్యాంగంలో కూడా మన ఆ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తి మహనీయుడు రాసినా కూడా దానికి మన ప్రత్యేకమైనటువంటి ఆదివాసులకి చట్టాల హక్కులు ఇచ్చినప్పుడు కూడా నిజంగా ప్రత్యేకమైనటువంటి హక్కులు చట్టాలతో పాటు మన ట్రైబల్స్ అంటే మన ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాంతంలో మనమైనా కూడా 1/72 ప్రకారంలో ఉన్నటువంటి వ్యక్తులు మనమైనా కూడా మన ప్రత్యేకమైన వెసులుబాటు కల్పించిన రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి ఆదివాసులైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి పోయే పరిస్థితి లేదు మనమంతా కూడా. అందుకాబట్టి ఈ అభివృద్ధి పోయే పరిస్థితి లేదు కాబట్టి మనం కంపల్సరీ కూడా చేయాల్సింది ఏంటంటే, మనం ఇలాంటి వేదికలకు వచ్చి మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కానీ సంక్షేమం కానీ ప్రతిదీ కూడా అభివృద్ధి చేసుకునే పరిస్థితి మనం అందరూ కలిగి ఉండాలి. కలిగి ఉండాలి అంటే మనకి ఏముండాలి? ముందర మొదటిగా చదువుతో పాటు విజ్ఞానం కలిగి ఉండాలి, అంతేనే కదా? మనం చాలా మంది చదువుకున్నవాడే జ్ఞానవంతుడు అంటాం. ఎస్, చదువుకున్నవాడే జ్ఞానవంతుడు ఉండొచ్చు, కానీ అన్నికన్నా ముఖ్యమైనంటే జ్ఞానము విజ్ఞానం అనేది రెండు ఉంటుంది. విజ్ఞానవంతుడు అనేవాడు చాలా గొప్పవాడు. విజ్ఞానవంతుడు ఏ విధంగా గొప్పవాడు అంటే చదువుకున్నా చదువుకోకపోయినా నీలో అనుభవం కలిగి మంచి మనసు కలిగి సమాజ సేవ చేయాలని నీలో హృదయం కలిగి ఉన్నప్పుడు నువ్వు విజ్ఞానవంతుడిగా పరిగణిస్తావు. అందుకబట్టి చదువు జ్ఞానవంతుడు కన్నా గొప్పవాడు ఎవడంటే విజ్ఞానవంతుడు, అంతేనే కదా? అందుకాబట్టి విజ్ఞానవంతుడిగా మనం కొలిసినప్పుడు, ఆ విజ్ఞానవంతుడు కావాలనుకున్నప్పుడు ఎవడో వస్తాడు ఎవడో చేస్తారంటే కాదు, మన గ్రామాలకు మనం ఉన్నప్పుడు మనమే విజ్ఞానవంతులుగా మారాలి. మనం అలా మారినప్పుడే కదా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది మనం, అంతేనే కాదండి? అందుకాబట్టి దయచేసి ఆదివాసీ సోదరి సోదరీమణులారా, మీరందరికీ కూడా నేను చెప్పే విషయం ఒకటి, మీరంతా ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రస్ట్కి వస్తున్నానంటే మీరు ఓన్లీ డబ్బు కడుతున్నాను, డబ్బు కోసం జీతం కోసం మనం గొంతెత్తి మాట్లాడే పరిస్థితి ప్రతి సభ్యుడికి కావాలనుకున్నప్పుడు మీరు కంప్లీట్గా మీటింగ్ వినే పరిస్థితి కావాలి మీరంతా కూడా. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం మనమంతా కూడా నిజంగా సమాజం ఏం జరుగుతుంది, సమాజం ఏం చేస్తుంది, చట్టాలు ఏ మాదిరిగా ఉంటుంది, శాసనసభ ఏంటి, లేకపోతే రాజ్యసభ ఏంటి, పార్లమెంట్ ఏంటి అంటే ప్రతి వ్యక్తికి తెలియని పరిస్థితి అంతా కూడా, అంతేనే కదా? పార్లమెంట్ ఎక్కడ పనిచేస్తుంది, శాసనసభ ఎక్కడ పనిచేస్తుంది, లోక్సభ ఎక్కడ పనిచేస్తుంది అంటే ఆ చదువుకున్న వాడికి కూడా ఈ రోజులు తెలిసే పరిస్థితిలో లేదు. మనమంతా కూడా ఫాస్ట్ ట్రాక్ లో ఉంటది, ఉద్యోగం చేసుకోవడం పోవడం తప్ప ఇదన్నీ తెలిసే పరిస్థితిలో లేదు. కానీ మీరు సామాన్యులైనా కూడా ఇలాంటి వేదికలు చాలా అరుదుగా కనిపిస్తాయి మీకు. ఎందుకంటే మంచి చెప్పే వాళ్ళు తక్కువ మంది ఉంటారు మనకు, అంతేనే కదా? రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏంటి, కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి కూడా మనకు తెలియని పరిస్థితి చాలా సందర్భాలు ఉంటాయి. చదువుకున్న వాళ్ళు కూడా తెలియదు, నేను చెప్తున్నాను, ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా తెలియదు. అందుకాబట్టి అలా కాకూడదు. మనమంతా కూడా ప్రతి వ్యక్తి కూడా నేను చెప్పే విషయాలు, మన ఆదివాసీ బిడ్డ అంటే తక్కువ కాదు, మనం ఎవరికి తక్కువ మనం చెప్పండి, ఎవరికి తక్కువ కాదు, అంతేనే కదా? అగ్రవర్ణ కులాల వాళ్ళు గొప్ప వాళ్ళ, మన నిమ్న జాతుల కులాలు తక్కువ, మనమంతా కూడా మనం ఎవరికి తక్కువ కాదు. మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే తక్కువ అవుతాం మనం, అంతేనే కదా? మనము నిజంగా భారత రాజ్యాంగంలోని ప్రత్యేకమైన హక్కులు చట్టాలు కల్పిస్తూ ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్న ప్రాంతంలో ఉన్నట్టు మనం, 1/72 ప్రాంతంలో మనం, దాంతోపాటు రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నాం మనం. ఇంత గొప్ప నిజంగా ట్రైబల్ ఏదైతే టీఎస్ ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో ఉన్నటువంటి మనం, ఇంత గొప్ప సాంప్రదాయ సంస్కృతి కలిగినటువంటి మనం, ఇదంతా ఇన్ని ఉంచుకొని కూడా మనం వెనుకబడిపోయడం కారణం ఏంటంటే మనం తెలుసుకోకపోవడమే. అందుకాబట్టి ప్రతి సభ్యుడి కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో వచ్చినటువంటి దాదాపు 1,70,000 మంది కూడా ప్రతి సభ్యుడి కూడా జ్ఞానోదయం కలిగి ఉండాలి. మనమంతా కూడా నేర్చుకుందామా వద్దా? మనం అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి మనకి, కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి తెలుసా మీకు?
ఎవరికి మనకు తెలీదు, అంతేనే కాదా? తెలుసుకోవాలి. దానికోసం ఈ వేదిక. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి, కేంద్ర ప్రభుత్వం అంటే అంటారు. ఇంగ్లీష్తో సెంట్రల్ గవర్నమెంట్ అంటారు, తెలుగుతో ఇంగ్లీష్ స్టేట్ గవర్నమెంట్ అంటారు, అంతేనే కదా? సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏదైతే మనం దాదాపు 509 మంది ఎంపీలు ఉంటారు. ఎంపీలు తెలుసు కదా మనకంతా కూడా. కేంద్ర ప్రభుత్వం అంటే మన భారతదేశంలో మొత్తం కూడా అన్ని కలిపి ఒక ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. ఏంటంటే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటాయి. 29 రాష్ట్రాల్లో 143 కోట్ల జనాభా ఉన్నటువంటి మన భారతదేశం. ఈ భారతదేశంలో ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం కల్పించినటువంటి ఆ రాజ్యాంగం ఆధారంగా మనము పూర్తిగా ఆర్టికల్ 12 క్లాస్ 2 ప్రకారం, చట్టం ప్రకారం పార్లమెంట్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ పార్లమెంట్ ఏ మాదిరిగా ఉంటుందంటే మొత్తం భారతదేశంలో 20 ఎంపీ స్థానాలతో, ఎంపీలు మనకు తెలుసు కదా, మనకి మన గిరిజన ప్రాంతంలో మనకి ఎన్ని ఎంపీ స్థానాలు ఉన్నాయి? మనకి ఇక్కడ ఎంపీ టికెట్లు ఎన్ని ఉన్నాయి మనకి? ఒక్కటే, అంతేనే కదా? ఆ రోజులో భద్రాచలం ఉండేది, ఇప్పుడు అరకు, అంతేనే కదా? ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఎంపీ టికెట్ స్థానాలు ఉన్నాయో ఈ ఎంపీ స్థానాలు మొత్తం కలిపి పార్లమెంట్ ఒకటి ఏర్పడుతుంది. అది 509 మంది ఎంపీలు ఉంటారు. ఎంతండి మొత్తం ఎంపీలంతా కూడా అది ఎక్కడ పాలిస్తారంటే మొత్తం కూడా దేశం మొత్తం ఉన్నటువంటి ఎంపీలు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడతాయి. ఆ ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వంగా పరిగణిస్తాం. అది క్లాస్ 12 క్లాస్ 1 ప్రకారం అదొక ఎంపీ పార్లమెంట్లో ఉన్నటువంటి దాన్ని క్లోజ్ మనం ఆర్టికల్గా చూస్తాం. ఓకేనా? ప్రతి సభ్యుడు తెలుసుకోవాలా? కేంద్ర ప్రభుత్వం అని చెప్పాలి మీరంతా కూడా. దేశంలో, భారతదేశంలో 29 రాష్ట్రాలు ఏదైతే ఉంటుందో 29 రాష్ట్రాలు ఉన్నటువంటి ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీలు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులందరూ కలిపి ఒక పార్లమెంట్ అనేది ఆమోదించిన తర్వాత ఆ పార్లమెంటుకి పరిపాలించేటటువంటి ఏదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్గా, కేంద్ర ప్రభుత్వంగా గుర్తిస్తాం. ఓకేనా? దానిలో లోక్సభ, రాజ్యసభ అని కూడా ఉంటాయి. అదన్నీ కూడా తర్వాత చెప్తాను. ఓకేనా? వీటితో పాటు స్టేట్ గవర్నమెంట్ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ అంటే మన రాష్ట్ర ప్రభుత్వం. మన 29 రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఒకటి, అంతేనే కదా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు మన ఆంధ్ర రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎంతమంది ఉంటారు ఎమ్మెల్యేలు? ఇక్కడ ఎమ్మెల్యేలుగా గుర్తించి ఎమ్మెల్యేలు దాదాపు మనకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? మన ఎస్టీ ట్రైబల్ ఎమ్మెల్యేలు ఇక్కడ మన ప్రాంతంలో, మన రాష్ట్రంలో 7 కాన్స్టిట్యున్సీ ఉంది, 7 ఎమ్మెల్యేలు ఉన్నారు, అంతేనే కదా? ఈ 7 ఎమ్మెల్యేలు మన ట్రైబల్ ప్రాంతంలో కాకుండా మొత్తం కూడా మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంత ఉన్నారు? 175 మంది ఎమ్మెల్యేలు. ఈ 175 మంది ఎమ్మెల్యేలు అందరూ కలిపి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆమోదిస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా మనకున్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే మనకి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళంతా కూడా మొత్తం ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసనసభగా గుర్తిస్తాం మనమంతా కూడా. ఏమంటాం మనమంతా కూడా? శాసనసభగా గుర్తిస్తాం. ఓకేనా? ఈ శాసనసభని మన ఎమ్మెల్యేలు ఉంటారు. ఇది రాష్ట్రానికి సంబంధించిన విషయం. ఎంపీలు ఎక్కడ ఉంటారు? ఎంపీలు ఎక్కడ ఉంటారు? ఢిల్లీలో పార్లమెంట్లో ఉంటారు.
అంటే ఒక వ్యక్తికి రెండు అవకాశాలు చూడు, రాజ్యాంగంలో ఎంత గొప్పగా వర్ణించారు అక్కడ. రాజ్యాంగంలో ఎంత నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంత మంచి రూపకల్పన చేశారో ఒకసారి ఆలోచించండి. బేసిక్గా ఒక్కో దేశంలో ఉన్నటువంటి ఢిల్లీలో కానీ లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు కానీ వాళ్ళే పరిపాలించకుండా మొత్తం యావత్ భారతదేశం మొత్తం కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ నుండి కూడా ఆ ఒక ఐదారు కాన్స్టిట్యున్సీ కలిపితే ఒక ఎంపీ తయారవుతారు. ఈ అది జనాభా లెక్కల ప్రకారం ఉంటుంది. ఆ ఎంపీ తయారు చేసిన తర్వాత మన ఒక సమస్యలు ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన ఒక సమస్యలు చెప్పే ఒక గొప్ప సువర్ణ అవకాశం ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాశారు. అర్థమైందా? కానీ ఇదంతా కూడా ఎంత అవకాశాలు మనకి రాజ్యాంగంలో పొందుపరిచినా నిజంగా మన ఒక పాలకులు ఎవరైతే ఉన్నారో, ఈ పాలకులు ఎవరైతే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఉన్నారో, ఆ పాలకులు ఉన్నటువంటి పాలకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లబ్ధి కోసం మాత్రమే వాడుకునేవారు తప్ప నిజంగా మనలాంటి ఆదివాసీ బిడ్డలకి మాత్రం న్యాయం చేసే పరిస్థితిలో లేదు. మనమంతా కూడా చూస్తున్నాం ఇప్పుడంతా కూడా. అంతేనే కాదండి? ఓకేనా? కేంద్ర ప్రభుత్వంలో ఎవరుంటారు? ఎంపీలు ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరుంటారు? అర్థమైందా మీకు ఇప్పుడు? అంటే కొద్దో గొప్పో తెలుసుకోవాలి మీరంతా కూడా. ఓకేనా? ఎంపీలు అనేది మనకి ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో మన నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గానికి పాలించేది ఎవరు అంటే ఎవరు? ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే గారు మనకి ఏ కష్టం వచ్చినా కూడా వాడు తోడుగా ఉండాలి మనకి నాయకుడు. మనకి మన ఒక ఆదివాసులకు సంబంధించినటువంటి జీవో నెంబర్ 3 కానీ, 1/7 యాక్ట్ కానీ, పీసా చట్టం కానీ ఏదైనా కూడా తుంగలో తొక్కే పరిస్థితి ఉంటే కంపల్సరీ ఉద్యోగాలు తెచ్చే పరిస్థితి ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా కూడా, రోడ్లు వేసే పరిస్థితి ఉన్నా కూడా, ఏ సమస్యలైనా కూడా మన తండ్రి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మన తండ్రి ఎవడు అంటే ఒక ఎమ్మెల్యే. కానీ అదన్నీ కూడా వాళ్ళు నిజంగా తుంగలో తొక్కేసి పూర్తిగా వాళ్ళు స్వార్థం కోసం మాత్రమే వాడుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా పవర్స్ ఉంటుంది ఒక ఎమ్మెల్యే అంటే, ఆషామాషా కాదు. అందుకాబట్టి మీకు అందరికీ కూడా తెలుసుకోవాలి ఇదంతా కూడా.